No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన డబల్ బాడీ మంచి హెవీ సైజు బ్రీడింగ్ క్వాలిటీ పుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పూర్తి వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పసిమిగల అబ్రాస్ ఫ్రెండ్స్. రంగు వచ్చేసి పసిమిగల అబ్రాసు. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీల వరకు ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. వయసు వచ్చేసి పదమూడు నెలల ఫ్రెండ్స్. సంవత్సరం ఒక నెల వయసు కన్నా కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే కోడిపిల్ల సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. ఇంకా ఏదైనా కోడికి సంబంధించిన పర్సనల్ వివరాలు కావాలి అనుకుంటే మీరు తప్పకుండా బ్రదర్ని అయితే కాంటాక్ట్ అయ్యి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే బ్రదర్ని అడిగి ఒకటి రెండు సార్లు మీరు చెక్ చేసుకొని చూసుకుని అయితే తీసుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి అండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎయిట్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంది. టైం పాస్ కాల్ చేయొద్దండి. కావాల్సిన వారు మాత్రమే టైటిల్ నెంబర్ని సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.